హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని పంచుకుంటానండి, ఐదో శ్లోకాన్ని. యావద్విత్తోపార్జన శక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జర దేహే పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యావద్విత్తో పార్జన శక్తః, ఎప్పటి వరకు అయితే విత్తము డబ్బు సంపాదించగల శక్తి నీకుందో, నువ్వు ఉద్యోగంలో ఉన్నావో, వ్యాపారం చేస్తున్నావో, దివాళా తీయకుండా ఉన్నావో, సంపాదిస్తూ ఉన్నంత కాలం మాత్రమే తావన్నిజ పరివారో రక్తః, నీ నిజ పరివారం పెళ్ళాం బిడ్డలు లేదా మొగుడు బిడ్డలు, అత్తలు మామలు తల్లులు తండ్రులు తోబుట్టువులు, కడుపున పుట్టిన వారు కూడా నిన్ను గౌరవిస్తారు. నీతో రక్తితో అంటే ప్రేమతో ఆదరణతో ఉంటారు. పశ్చాజ్జీవతి జర్జర దేహే, ఆ డబ్బు సంపాదించడం అయిపోయింది, నీ శరీరం కూడా శిథిలమయ్యి నువ్వు సేవలు చేసే దగ్గర కాక సేవి సేవలు పొందవలసిన స్థితికి వచ్చేసాక వార్తాం కోపి నా పృష్ నా పృచ్ఛతి గేహే, పృచ్ఛతి ఎలా ఉన్నావు నాన్న, బాగుందా అమ్మ, బాగున్నావా, ఎలా ఉంది ఒంట్లో అని పలకరించే దిక్కు కూడా ఉండదు. పో, ఎవరి కోసం సంపాదిస్తావు? విల్లాల మీద విల్లాలు, నువ్వు పోయాక నీకు ఇంత పిండం పెట్టడానికి కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. నీ ఫోటోలు కూడా నీ ఇంట్లో ఉంచనప్పుడు పరిగెత్తి పరిగెత్తి ఒక్క చిన్న ఎంప్లాయీని పట్టుకుంటే ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, విల్లాల మీద విల్లాలు, దస్తావేజులు, కేజీల కొద్దీ బంగారాలు. ఇదిగో ఈ భజగోవిందం వంటి విషయాలు, తాత్విక చింతనలు సమాజంలో స్ప్రెడ్లో ఉంటే ఇంతగా ధనపు పరుగులో ఉండరండి. ఒకప్పుడు అన్ని వైపుల నుండి కళారూపాలగాను పాటలుగాను అన్ని రూప వైపుల నుండి ఈ లిమిటేషన్స్ బోధించబడేవి. దాన్ని వైరాగ్యం అనేవాళ్ళం. వాటన్నిటినీ కొన్ని కుట్రదారులు ధ్వంసం చేసేసాక భావజాలం ధ్వంసం చేయబడింది. మనోభావాలు అంటున్నారే, అసలు మనస్సులు లేవు, భావాలు లేవు. భావ సంపద ధ్వంసం చేయబడి ఇలా విత్తపు పరుగులో పోతూ ఉన్నారు. ఒకప్పుడు ఇంటికి బిచ్చానికి వచ్చిన వాడు కూడా ఎంత చక్కగా తత్వం పాడేవాళ్ళు. ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, ఇల్లెక్కడే నీకు చిలక అని. ఇప్పుడు అసలు బిచ్చగాళ్ళు లేరు. ఒకవేళ సినిమాల్లో బిచ్చగాళ్ళు అని చూపిస్తే కూడాను సినిమా స్టైల్ పాటల్లో ఎంత పప్పు ఉంటే ఇయ్యమ్మో, ఎంత కూర ఉంటే ఇయ్యమ్మో, తల్లో దండం పెడతా. ఒకప్పుడు బిచ్చగాడు ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, ఇల్లెక్కడే నీకు చిలక, అలా ఉండేది. కాబట్టి మితిమీరినటువంటి భోగవాంఛ విషయాల యొక్క స్ప్రెడ్ అయినా, అలాగే మితిమీరిన వైరాగ్యపు స్ప్రెడ్ అయినా, ఏది మితిమీరకూడదండి. మనం కేవలం అన్నం తినాం, కేవలం ఇష్టమైన గుత్తి వంకాయో లేకపోతే చికెన్ వేపుడో అవి కూడా తినం, మిక్స్ చేసుకునే తింటాం. జీవితంలో అన్నీ అంతే. ఒక్కో సమయంలో ఒక్కోటి, ఒక రోజులోనే మనం ఎన్నో వస్తువులను ఉపయోగిస్తాం, ఎన్నో భావాలు పొందుతాం. దేని యొక్క నిష్పత్తి, రేషియో దానికి ఉండాలి. దాన్నే లిమిటేషన్స్గా చెప్తుంది మనకి శాస్త్రం, యుక్తత మేర. కాబట్టి అటువంటి వివేచనని, విచక్షణ జ్ఞానాన్ని బుద్ధి కలిగి ఉండాలి. ఆ బుద్ధికి ఈశ్వరుడు ఆ విధమైన ప్రేరణనివ్వాలి అని కోరుతూ హరి ఓం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or Hindu Sanatana Dharma righteousness. Thank you for watching.